హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి అనే దాన్ని బేస్ చేసుకొని బెస్ట్ టెన్ పాయింట్స్ చెప్పాను. ఈ టెన్ పాయింట్స్ కానీ మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు చదివింది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా మీరు టెట్లో కానివ్వండి, డిఎస్సిలో కానివ్వండి మంచి స్కోర్ చేయవచ్చు. ఈ నేను చెప్పేటువంటి టెన్ పాయింట్స్ మాత్రం మీరు బాగా హైలైట్ చేసుకోండి. టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి బాగా యూజ్ అవుతుంది. మరి ఈ పాయింట్స్ చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ కోర్స్ కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే తీసుకుంటున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము. కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. మరి six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి eight zero seven four one double seven three double two, eight zero seven four one double seven three double two. Screen shot తీసుకోండి. పి లక్ష్మీదేవి అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసిన తర్వాత సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఈ నెంబర్కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్కి eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే రేపటి నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తా. ఇంకా ఆలస్యం చేయవద్దు. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఆ షెడ్యూల్ కూడా మీకు క్లియర్గా ఇచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి షెడ్యూల్ కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. ట్వంటీ సెకండ్ షెడ్యూల్ ఇస్తాం. అంటే ఆ షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేది క్లియర్గా ట్వంటీ సెకండ్ ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ సెకండ్ అంటే రేపే schedule. So third class maths ఇచ్చాము, తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ఇచ్చాము, సైకాలజీని బేస్ చేసుకొని ఇచ్చాము. అంటే వన్ టూ త్రీ టాపిక్స్ మాత్రము ఓన్లీ టెట్ ప్రిపేర్ అటువంటి వారు. అదేవిధంగా విద్యా దృక్పథాలు వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు టాపిక్స్ మాత్రము డిఎస్సి ప్రిపేర్ అయినటువంటి వారు. మీకు క్లియర్గా పేమెంట్ గ్రూప్లో ఏవి టెట్ ప్రిపేర్ అయ్యే వారికి, ఏవి డిఎస్సి ప్రిపేర్ అయినటువంటి వారికి క్లియర్గా మెన్షన్ చేస్తాం. ఈ షెడ్యూల్తో పాటు వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. సో మీరు మార్నింగ్ ప్రిపేర్ అవుతూ నైట్ టైంలో మీరు ఎగ్జామ్స్ రాసుకోవడము, ఏవైనా సరిగా ఆన్సర్స్ చేయకపోతే మళ్ళీ రివిజన్ చేసుకోవడము, ఇలా ఒక రోజు ప్రణాళికతో ఉంటే మీరు పర్ఫెక్ట్ ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. ఇది day two schedule, I mean next రోజు ట్వంటీ థర్డ్. నెక్స్ట్ పేమెంట్ వాళ్ళకు క్లియర్గా ఇస్తాము. ఇది twenty fourth schedule, next twenty fifth schedule, twenty sixth, I mean ఇక్కడ డేస్ కూడా మెన్షన్ చేసాం చూడండి ఏ రోజు అనేది. ఇది day five schedule, next day six schedule, అంటే daily three or four topics ఉంటాయి అన్నమాట. డే సెవెన్ షెడ్యూల్, డే eight, ఇలా మీరు క్లియర్గా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే విజయం అయితే సాధించగలరు. మొత్తము సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ అయిపోతుంది ఫ్రెండ్స్.
సిక్స్టీ డేస్ కల్లా సిలబస్ అయిపోతుంది. సిలబస్ అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా రివిజన్ చేపిస్తాం కాబట్టి మీరు ఈజీగా స్కోర్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశము. ఇటువంటి అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇలా షెడ్యూల్ ప్రకారం ఫాలో కావాలి అనుకుంటే కేవలము ఈ బ్యాచ్కి సిక్స్ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఈ మంచి అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే ఈ నెంబర్కు పే చేసి eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి వెంటనే నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. యాక్టివేట్ చేస్తాం. మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేస్తారని ఆశిస్తున్నా. మరి లేట్ చేయకుండా మెయిన్గా మన కంటెంట్ అబ్జర్వ్ చేస్తే అసలు చదివింది గుర్తుపెట్టుకోవాలి అనుకుంటే ఎవరైనా కానివ్వండి, చాలామంది ఆస్పిరెంట్స్ సో అడిగేటువంటి ఒకే ఒక క్వశ్చన్, నేను ఎంతో కష్టపడి చదువుతున్నాను కానీ నేను టెట్లో స్కోర్ చేయలేకపోతున్నాను, రోజుకు చాలా గంటలు చదువుతున్నాను, నేను జాబ్ సాధించలేకపోయాను. ఒక డిఎస్సికే కాదు, మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా కానీ ఈ పాయింట్స్ని మీరు హైలైట్ చేసుకుంటే పక్కాగా విజయం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, ఏ పాయింట్ మాత్రము మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే time table friends. First point మీరు టైం టేబుల్, టైం టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ పాయింట్ అబ్జర్వ్ చేస్తే టైం టేబుల్. ఈ టైం టేబుల్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే అర్థం ఏంటి, ఏ రోజు ఏ ఏ సబ్జెక్టులను చదవాలనేది ముందే క్లియర్గా టైం టేబుల్ వేసుకోవాలి. మీకు క్లియర్గా నేను టైం టేబుల్ వేసాను చూడండి, మీకు ten days eleven days schedule ఇచ్చాను క్లియర్గా. అంటే మీకు ఆ మూడు నాలుగు సబ్జెక్టులే కాదు, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. E V S, science, social, English, tri methods అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. మీరు ఒకేసారి ఎనిమిది సబ్జెక్టులు చదవలేరు కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్ ఏ రోజు చదవాలనేది ఒక ప్రణాళిక అయితే ఖచ్చితంగా ఏర్పరచుకోవాలి. అంటే ఏ ఏ సబ్జెక్టులను చదవాలనేది స్పష్టంగా టైం టేబుల్ అయితే వేసుకోవాలి. మీకు క్లియర్గా నేను టైం టేబుల్ వేసి చేశాను. అలా టైం టేబుల్ వేసుకొని చదివితేనే మీరు ఎంత సబ్జెక్ట్ కవర్ చేశారు, ఇంకా ఎంత సబ్జెక్ట్ మిగిలి ఉంది అనేది మీలో ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. దాన్ని కంటికి ఎదురుగా కనిపించేలాగా గోడ కతికించుకోవాలి. అంటే మీరు ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఫోర్ సబ్జెక్ట్స్ ఇస్తున్నాము. ఆ ఫోర్ సబ్జెక్ట్స్లో మ్యాథ్స్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, సైకాలజీ కానివ్వండి, విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలు అయితే ఓన్లీ డిఎస్సి ప్రిపేర్ అయినటువంటి వారే. ఓన్లీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి వారికి అయితే ప్రజెంట్ త్రీ సబ్జెక్ట్స్ ఇచ్చాను. మ్యాథ్స్ ఒకటి, సైకాలజీ ఒకటి, తెలుగు ఒకటి. ఈ మూడు సబ్జెక్టులను ఏ ఏ రోజు, ఈ మూడే కాదు ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. తర్వాత ఈవీఎస్, సైన్స్, సోషల్ యాడ్ అవుద్ది, ఇంగ్లీష్ యాడ్ అవుద్ది, తర్వాత ట్రై మెథడ్స్ యాడ్ అవుతాయి, అన్ని సబ్జెక్టులు యాడ్ అవుతాయి. డిఎస్సి ప్రిపేర్ అయిన వారికి జీకే యాడ్ అవుద్ది, కరెంట్ అఫైర్స్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ వాటిపైన మీరు క్లియర్గా కంటికి కనిపించేలాగా ఏ సమయంలో ఏ ఏ సబ్జెక్ట్స్ చదవాలి, మొత్తము టైం టేబుల్ క్లియర్గా మీ కంటికి కనిపించేలాగా గోడకైతే అతికించుకోవాలి. అలా అతికించుకున్నప్పుడే మనకు దాన్ని చూసినప్పుడల్లా మనకు మైండ్లో కదలాలి, చదవాలి అని. ఇలా చక్కటి ప్రణాళిక ప్రకారం చేయడం వల్ల ఎప్పటికప్పుడు ఏం చదవాలి, ఇకపై ఏం చదవాలి అన్న అంశాలపై స్పష్టత ఏర్పడుతుంది. ఎలాంటి గందరగోళానికి ఆస్కారం ఉండదు. ఫలితంగా ఒత్తిడికి గురి కాకుండా ఉంటారు. నిదానంగా అర్థం చేసుకుంటూ చదివిన విషయాలు ఎక్కువగా గుర్తుంటాయి. అందుకే నేను ఫస్ట్ పాయింట్ ఏం చెప్తున్నాను అంటే టైం టేబుల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
టైం టేబుల్ అనేది క్లియర్గా మీరు వేసుకోవాలి. టైం టేబుల్ వేసుకున్నప్పుడు మాత్రమే మీకు ఆ స్పష్టమైనటువంటి అవగాహన అనేది మీకు ఆ ప్రిపరేషన్ పైన అయితే ఏర్పడుతుంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసామనుకోండి, చోటు మార్చాలి అంటే అర్థం ఏంటి? ప్లేస్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది మిస్టేక్స్ చేసేది కూడా ఇదే. చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు. అంటే ఒకే ప్లేస్లో కూర్చొని చదవడము, ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు టెన్ అవర్స్ కానీ ట్వెల్వ్ అవర్స్ కానీ ప్రిపరేషన్కు కేటాయించారనుకోండి, అదే ప్లేస్ నుంచి లేయరు. అలా చేయడం కూడా చాలా చాలా తప్పు. సాధారణంగా ఒకే ప్రదేశంలో కూర్చొని చదివే అలవాటు చాలామందికి ఉంటుంది. అప్పుడప్పుడు ఆ చోటును మారుస్తే చాలా సన్నద్ధత సాధ్యమవుతుంది. సాయంత్రం చదవడానికి కూర్చున్నప్పుడు ఉదయం చదివిన పాఠ్యాంశాలను ఒకసారి మననం చేసుకోవాలి. అదే నేను ఇప్పుడు చెప్పాను కదా, టైం టేబుల్ ఇచ్చాను. ఉదయం ప్రిపరేషన్ అనుకోండి, సాయంత్రం ఎగ్జామ్ రాసి ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు దాన్ని ఏం చేసుకోవాలి, రివిజన్ చేసుకోవాలి. లేదా నైట్ చదివారనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ రివిజన్ చేసుకోవాలి. అంటే సాయంత్రం చదవడానికి కూర్చున్నప్పుడు ఉదయం చదివిన పాఠ్యాంశాలను ఏం చేసుకోవాలి, మననం చేసుకోవాలి. అలాగే ఉదయం చదవడానికి సిద్ధమవుతున్నటువంటి సిద్ధమైనప్పుడు రాత్రి చదివిన అంశాలను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇలా పునశ్చరణ చేసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి ఏమవుతుంది, మెరుగుపడుతుంది. అందుకే మీకు క్లియర్గా టైం టేబుల్ ఇచ్చాము. అంటే ఉదయం ఏం చదివావు అనేది రాత్రి ఎగ్జామ్ రాసి ఒకసారి, అదే ఎగ్జామ్ రాయడం అంటే అర్థం ఏంటి, చదివిన దాన్ని ఒకసారి గుర్తు చేసుకోవడము. ఏదైనా మిస్టేక్స్ చేస్తున్నావు అనుకోండి, ఎక్కువగా మిస్టేక్స్ చేస్తున్నావు అనుకోండి, ఆ సబ్జెక్ట్ని మళ్ళీ మీరు ఏం చేసుకోవాలి, రివిజన్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల మీరు ఆ సబ్జెక్ట్ని ఎక్కువ రోజులైతే గుర్తుపెట్టుకోగలరు. నెక్స్ట్ తగినంత నిద్ర, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు ఎంత చదివినా ఎగ్జామ్ టయానికి హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు బాగా చదువుతూ ఎగ్జామ్ ముందు ఒక నెల రోజుల ముందు లేదా ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు అనారోగ్యానికి గురయ్యారనుకోండి, ఇప్పుడంతా చదివిందంతా వృధానే. అంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మీరు ఉత్సాహంగా నేర్చుకోవడానికి జ్ఞాపక శక్తిని తగినంత నిద్ర, విశ్రాంతి తోడ్పడతాయని పరిశోధనలు అయితే చెప్తున్నాయి. కొత్త అంశాన్ని నేర్చుకున్న తర్వాత కాసేపు కునుకు తీస్తే వేగంగా నేర్చుకోవడంతో పాటు బాగా జ్ఞాపకం ఉండే అవకాశం ఉంటుందని పరిశోధనలు అయితే తెలియజేస్తున్నాయి. కాబట్టి పాఠ్యాంశాలు నేర్చుకున్న తర్వాత ఆ రాత్రి బాగా నిద్రపోతే అవి చక్కగా గుర్తుండిపోతాయి. నేను ఒకటే ఒకటి చెప్తా, రాత్రి సమయంలో ఎక్కువగా చదవద్దు, మార్నింగ్ సమయంలోనే ఎక్కువగా చదవడానికి కేటాయించండి అని మాత్రం నేను చాలా క్లియర్గా అయితే చెప్పగలను. మా రాత్రి చదవద్దు అంటే ఏదో ఏడు ఎనిమిదికి పడుకోమని కాదు, పది వరకు ఎనఫ్, లేదా పదిన్నర, చాలా వరకు పది సరిపోతుంది, లేదా పదిన్నర. ఉదయం మాత్రము నాలుగింటికి అలా లేచి సో మార్నింగ్ ఎక్కువగా చదవడానికి కేటాయించుకోండి అని మాత్రము చెప్పగలను. నెక్స్ట్ అదనపు సమయము. అంటే ఇక్కడ అదనపు సమయము అంటే ఏ సబ్జెక్టులకు అదనపు సమయం కేటాయించాలి మనకు తెలిసినటువంటి పాయింటే. నీకు తెలుగు బాగా వచ్చు, తెలుగు పైన మంచి ఫోకస్ పట్టు ఉంది అనుకోండి, సో ఇంకా ఒక సబ్జెక్ట్ పైన చాలా డల్గా ఉన్నావు, ఆ సబ్జెక్ట్ పైన ఎక్కువ గ్రిప్ సాధించలేదు అనుకోండి, ఆ సబ్జెక్ట్కి తగినంత సమయం కాకుండా ఇంకొంచెం ఎక్స్ట్రా సమయం అయితే కేటాయించుకోవాలి. అర్థము కాని కఠినమైన విషయాలను నేర్చుకోవడానికి ఎక్కువ ఏకాగ్రత అవసరము. వీటి కోసం అదనంగా కొంత సమయాన్ని అయితే వెచ్చించాలి. పాఠ్యాంశాల్లోని అంశాలను వరుసగా ఒక క్రమంలో చదవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పాను చూడండి, టైం టేబుల్ కూడా చూడండి, మీకు ఒక ఆర్డర్లో ఉంటుంది చూడండి, ఆర్డర్లో ఉంటుంది. అంటే third class, fourth class, fifth class, లేదా సైకాలజీ అనుకోండి, ఫస్ట్ శిశు వికాసము, తర్వాత అభ్యసనము, అలా ఒక ఆర్డర్లో ఉంటుంది. తెలుగు అనుకోండి, ఫస్ట్ వ్యాకరణాంశాలు, తర్వాత పాఠ్యభాగాంశాలు, అలా ఒక ఆర్డర్లో ఉంటుంది. ఆ ఆర్డర్లో ఉన్నప్పుడు మాత్రమే మీరు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదివాము, ప్రతి అంశాన్ని నేర్చుకున్నాము అనేటువంటి ఒక స్పష్టత మీలో ఏర్పడుతుంది. మధ్యలోని చివరి అంశాలను ముందుగా చదివి మొదటి అంశాలను చివర చదవడం వల్ల అంత గందరగోళంగా ఉంటుంది. అందుకే ఏదైనా కానివ్వండి, మనం ప్రిపేర్ అవుతున్నాము అంటే ఆర్డర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎలాగంటే అలా చదవకూడదు. అందుకే ఫ్రీ ఫాలో కావద్దు అని చెప్తా నేను ఎప్పటికైనా చెప్పేది అదే. ఎక్కడైనా టెలిగ్రామ్లలో ఫ్రీ ఎగ్జామ్స్ పెడితే, వాట్సాప్లలో ఫ్రీ ఎగ్జామ్లు పెడుతుంటే వాటిని ఫాలో అవ్వద్దు అని ఎందుకు చెప్తానంటే, ఈరోజు ఒక ఎగ్జామ్ పెడతారు, వాళ్ళదేం పోతుంది. సో టెలిగ్రామ్లో చాలామంది క్విజులని, ఫ్రీ ఎగ్జామ్స్ అని పెడుతూ పిల్లల్ని టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. ఆ పిల్లలకి దానివల్ల వన్ పర్సెంట్ కూడా యూజ్ అయితే ఉండదు ఫ్రెండ్స్. ఈరోజు ఒక ఎగ్జామ్ పెడతారు, నెక్స్ట్ వాళ్ళకి వాళ్ళు పెట్టిందే మనం రాయాలి, కానీ మనం అడిగింది వాళ్ళు పెట్టరు కదా. సో ఎలాగంటే ఎలా పెట్టినా మీరు దాన్నే సబ్జెక్ట్ అనుకొని అదే ఫాలో అయ్యారనుకోండి, నష్టపోయేది వాళ్ళు కాదు, నష్టపోయేది మీరు అనేది మాత్రము గుర్తుపెట్టుకోండి. తాత్కాలికమైన వరుస తప్పడం వల్ల క్రమ పద్ధతిలో నేర్చుకోవాల్సిన అంశాలపై సవ్యమైన అవగాహన లోపిస్తుంది. ఇలా చదివిన విషయాలు గుర్తుండకపోవడం ఆశ్చర్యమేమీ ఉండదు. అందుకే చదివేటప్పుడు ఒక ఆర్డర్లో చదవాలి, ఒక ఆర్డర్లో చదవాలి, చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మీకు ఏదైతే సబ్జెక్ట్ కష్టం అనుకుంటున్నారో దానికి కొంత సమయం అయితే హెచ్చించాల్సిన అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ దృశ్య రూపము, ఎస్పెషల్లీ సైకాలజీ ప్రిపేర్ అయ్యేటప్పుడు మీరు ఏదైనా కానివ్వండి బట్టిగా చదవకూడదు. ఒక అంశం చదివేటప్పుడు దాన్ని మనము ఒక దాంట్లోకి ఊహించుకుంటూ ఊహించుకుంటూ చదివాము అనుకోండి, మీకు ఆ సబ్జెక్ట్ బాగా ఈజీగా మైండ్కి అనేది నోటెడ్ అవుతుంది. అందుకే ఏదైనా కానివ్వండి దృశ్య రూపంలో ఊహించుకుంటూ చదివితే ఇంకా ఆ సబ్జెక్ట్ను ఎక్కువ రోజులు, ఎక్కువ కాలము మైండ్లో అనేది అలాగే స్టోర్ అయిపోతుంది. ఓకేనా? అందుకే దృశ్య రూపంలో చదవడం అనేది అలవాటు చేసుకోండి అని మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. నెక్స్ట్ హడావిడి వద్దు. హడావిడి చాలామంది చేసేటువంటి మిస్టేక్ ఇదే. అంటే ఎగ్జామ్స్ ముందు రోజు హడావిడి ఉంటుంది చూడండి, అందా మనం ఇప్పుడు బుక్కులు తెరవం కదా, ఎగ్జామ్ ముందు రోజు ఇంకా ఆ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ అని మొత్తము హడావిడిగా చదివేస్తాం. అలా హడావిడిగా చదవడం వల్ల ఏ సబ్జెక్టు ఉండదు. అందుకే నేను చెప్పేది డైలీ మూడు సబ్జెక్టులు చాలు, మూడు లేదా నాలుగు సబ్జెక్టుల కన్నా ఎక్కువ చదవద్దు. ఒకే సబ్జెక్ట్ కూడా అస్సలు చదవద్దు. మినిమం మూడు మూడు సబ్జెక్టులు చాలు రోజుకి. అలా హడావిడిగా చదవకూడదు. హడావిడిగా అంటే అర్థం ఏంటంటే ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ హడావిడిగా ఏదో ఫ్లోలో అలా ఫాస్ట్గా చదివేయడం వల్ల అది ఎక్కువ రోజులు మీ మైండ్లో అయితే స్టోర్ కాదు అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలము. అంటే పరీక్షల ముందు హడావిడిగా ఎక్కువ పాఠాలను చదివేయాలనుకుంటారు. అలా చేయడం వల్ల చదివింది ఎక్కువ కాలం అయితే గుర్తుండదు. ప్రతిరోజు నిర్ణీత సమయాన్ని కేటాయించుకొని పాఠ్యాంశాలను ఎప్పటికప్పుడు పూర్తి చేసుకోవాలి. అందుకే నేను ఒక షెడ్యూల్ ఇచ్చాను. ఆ షెడ్యూల్ ప్రకారం మీరు ఆ రోజు ఆ పాఠ్యాంశాలను పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకున్న తర్వాత మాత్రమే నేను నిద్రపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ఆ టాపిక్ని కవర్ చేయాలి అనేది మీ మైండ్లో మీ మైండ్లో ఫిక్స్ అయిపోవాలి. అలా ఉంటేనే మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పర్ఫెక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ కొన్ని ముఖ్యాంశాల పరంగా అబ్జర్వ్ చేస్తే చాలా చాలా ఇంపార్టెంట్. పాఠంలోని ముఖ్యాంశాలను సొంతంగా నోట్స్ రాసుకోవాల్సిన అలవాటు చేసుకోవాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఇప్పటి నుంచి కాదు ఫ్రెండ్స్. మీకు మన మోటివేషన్ వీడియోస్ ఏవి అబ్జర్వ్ చేసినా కానీ ఫస్ట్ నోట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అలా నోట్స్ రాసుకోవడం వల్ల ఎగ్జామ్ ముందు మీకు అది రివిజన్కి ఉపయోగపడుతుంది. ఎక్కువ అంశాన్ని, I mean ఎక్కువ కంటెంట్ని తక్కువ సమయంలో కవర్ చేయడం వల్ల సమయం అయితే వృధా కాదు. అందుకే కీలకమైనటువంటి పాయింట్స్ ప్రతి పాయింట్ మీరు క్షుణ్ణంగా నోట్స్ రాసుకుంటే చాలా చాలా మంచిది. రాయడం వల్ల రెండుసార్లు చదవడం కన్నా ఒకసారి రాయడం మేలు అంటారు. అలా రాయడం వల్ల ఆ సబ్జెక్ట్ ఎక్కువ కాలం కూడా గుర్తుంటుంది అనేటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ సంధానం అంటే అర్థం ఏంటి? తెలియని విషయాన్ని గురించి చదువుతున్నప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చదవకూడదు. ఉన్నది ఉన్నట్టుగా చదవ చదివేయకుండా కాస్త సమయం తీసుకోవాలి. అంటే దాన్ని అప్పటి వరకు తెలిసిన సమాచారంతో అనుసంధానం చేసి విశ్లేషించుకోవాలి. అందుకే ఏదైనా కొత్త సబ్జెక్ట్ చదువుతున్నాం అనుకోండి, ముందు ఆ సబ్జెక్ట్ పైన what is what అవగాహన పెంచుకున్న తర్వాత ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళాము అనుకోండి, ఆ సబ్జెక్ట్ని అనుసంధానం చేసుకొని చదివితే మీకు కొత్త అంశమైనా కానీ మీకు ఆ సబ్జెక్ట్ ఈజీగా అర్థమవుతుంది, ఎక్కువ రోజులు కూడా మీ మైండ్లో స్టోర్ అవుతుంది. నెక్స్ట్ వివరించి చెప్పాలి. అంటే ఏ విషయమైనా అర్థమైనట్టుగా ఉన్నా అది ఇతరులకు వివరించి చెప్పడం ద్వారా కూడా మీకు మైండ్లో ఎక్కువగా స్టోర్ అవుతుంది. అందుకే నేను చెప్తూ ఉంటా చాలా వరకు చాలామంది ఫ్రెండ్స్ జాయిన్ ఒక మన కోచింగ్లో జాయిన్ అయ్యే వారికి మీ ఫ్రెండ్స్తో కలిపి జాయిన్ అవ్వండి అని చెప్తా. మాకు ఒక అడ్మిషన్తో పాటు మీరు మాకు సపోర్ట్ చేస్తే పాటు మీకు కూడా అది హెల్పింగే ఉంటుంది. మీ ఫ్రెండ్స్తో కలిపి ఎందుకు జాయిన్ అవ్వమని చెప్తా? ఇప్పుడు ఒకటి అంశం చదివారు, ఇద్దరు డిస్కస్ చేసుకోవచ్చు. అలా ఇద్దరు డిస్కస్ చేసుకోవడం వల్ల ఒక డిస్కషన్కి ఒక అర్ధగంట కానీ అలా సమయం కేటాయించుకున్నారనుకోండి, ఆ సబ్జెక్టు ఎక్కువ రోజులు మీ మైండ్లో స్టోర్ అయిపోతుంది. అందుకే వివరించి చెప్పగలిగే వివరించి చెప్పగలిగేటువంటి సామర్థ్యం మీలో ఉన్నప్పుడు, అలా చెప్పుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్ పైన బాగా మీకు పట్టయితే ఏర్పడుతుందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. అందుకే డిస్కషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తా. నెక్స్ట్ బయటకు చదవాలి. ఎప్పుడు నిశ్శబ్దంగా చదవకూడదు. చాలామంది చేసేటువంటి మిస్టేక్స్ కూడా ఇదే. బయటకు చదవాలి అంటే బయట వాళ్ళు ఏమనుకుంటారు, బయటికి చదవాలి అంటే గట్టిగా చదవమని కాదు, ఓకేనా? సో కొంచెం మరీ లోపల లోపల చదువుకోకుండా, ఓకేనా, చాలామంది విద్యార్థులు నిశ్శబ్దంగానే చదువుతుంటారు. అలా చేయడం వల్ల ఒక్కోసారి ఇతరుల ఆలోచనలు మనసులోకి వస్తుంటాయి. అంటే మనం చ- లోపల లోపల అనుకుంటున్నాం అనుకోండి, మన మైండ్ డైవర్ట్ అయిపోయి వేరే అంశంలోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం కొంచెం బయటికి చదవడం వల్ల మనం ఆ సబ్జెక్ట్ పైన మాత్రమే కాన్సన్ట్రేట్ చేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఆ పాయింట్ కూడా మీరు హైలైట్ చేసుకోండి. నెక్స్ట్, నిర్ణీత కీల పదాన్ని గుర్తుంచుకోవడం ద్వారా దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఆ, స్ఫుటలోకి తెచ్చుకోవచ్చు. అంటే ఇక్కడ ఆ, ఉదాహరణకు ఆసియా ఆఫ్రికాలో నివసించే అతి పెద్ద జంతువు ఏనుగు అనే వాక్యం ఉందనుకోండి, అక్కడ ఏనుగు అనే పదాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. ఆ తర్వాత ఈ మాటలకు అనుసంధానంగా ఉన్న వాక్యం కూడా మీరు వెంటనే, అంటే ఇక్కడ కీ పాయింట్స్ అనమాట. అంటే మీకు చెప్తున్నాం కదా, ఏదైనా ఒక చిన్న లాజిక్ ద్వారా కష్టంగా ఉన్నటువంటి అంశాలను ఒక చిన్న లాజిక్ ద్వారా, ఒక చిన్న కీ పాయింట్ ద్వారా దాన్ని గుర్తుపెట్టుకున్నారనుకోండి, మీకు ఆ అంశం అనేది ఎక్కువ రోజులు స్టోర్ అయ్యి ఉంటుంది. ఇలా చదివిన అంశాలను మీరు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలనేటువంటి ఈ టెన్ పాయింట్స్ మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు విజయం అయితే సాధిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తారు. చెప్పినటువంటి పాయింట్స్ క్లియర్గా అర్థం చేసుకొని మీరు ఇప్పటి నుంచైనా కానీ పర్ఫెక్ట్ ప్రిపరేషన్లో ఉండండి. కాబోయే డిఎస్సి రాబోయే డిఎస్సిలో మీరు పక్కాగా విజయం సాధిస్తారు. టెట్లో కూడా మీరు మంచి స్కోర్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మరి లేట్ చేయొద్దు, ఇప్పుడే మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మీరు మెసేజ్ చేయగలరు. జాయిన్ కావాలి అంటే ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపండి. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. Wish you all the best. Thank you.